నమస్తే, welcome to Filmibeat. నేను మీ అనుష. సీనియర్ నటి B Saroja Devi సోమవారం తుదిశ్వాస విడిచిన విషయం మనకు తెలుసు. 1955 నుంచి సౌత్ సినీ భాషల్లో తన నటనతో ప్రేక్షకులను అలరిస్తూ వచ్చారు సరోజాదేవి. తెలుగులో అయితే సీనియర్ ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో ఎన్నో సినిమాల్లో నటించారామె. నటిగా తన పర్సనాలిటీ చూపిస్తూ దాదాపు 200కు పైగా సినిమాల్లో నటించారు సరోజాదేవి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె జూలై 14న తుదిశ్వాస విడిచారు. అయితే తను మృతి చెందినా కూడా మరొకరికి తన కంటి వెలుగు అవ్వాలని అనుకున్నారు. ఈ క్రమంలో ఆమె తన నేత్రదానానికి ముందే అంగీకరించారు. తను రెగ్యులర్గా వెళ్లే నారాయణ నేత్రాలయంకి తాను చనిపోయాక తన కళ్ళు తీసుకొని ఇతరులకు పెట్టాలని ఆమె చెప్పారట. ఆమె కోరిక ప్రకారమే సరోజాదేవి కార్నియా తీసి భద్రపరిచినట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని నారాయణ నేత్రాలయ హాస్పిటల్ టీం వెల్లడించారు. అంతేకాదు, త్వరలోనే ఇవి ఇతరులకు అమర్చుతామని డాక్టర్లు చెబుతున్నారు. సరోజాదేవి మంచి మనసు తెలుసుకున్న సినీ ప్రియులు ఆమె మంచి మనసుకు హ్యాట్సాఫ్ చెప్తున్నారు. జూలై 13 ఆదివారం ప్రముఖ తెలుగు నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. ఆయన మరణ విషాదం నుంచి పరిశ్రమ కోలుకోక ముందే సరోజాదేవి మృతి పరిశ్రమను శోకసంద్రంలో ముంచివేసింది. సరోజాదేవి మృతికి తెలుగు సినీ ప్రముఖులంతా కూడా తమ నివాళులర్పించారు.